ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 2/7/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, స్మృతిలో ఉంటూ పాపాలను దగ్ధము చేసుకునేందుకు మీరు ఇక్కడికి వచ్చారు. కావున బుద్ధి యోగము నిష్ఫలమవ్వకుండా ఒక్క ఈ విషయముపై పూర్తిగా శ్రద్ధను ఉంచండి. మీలో సూక్ష్మముగా కూడా లోభము అనే వికారము ఉండరాదు. ఏవైనా వస్తువులను మీ వద్ద పోగు చేసుకొని ఉన్నట్లయితే అదే అంతిమములో సమస్య రూపములో గుర్తుకు వస్తుంది. కావున పిల్లలు, మీ వద్ద ఏమీ ఉంచుకోవద్దు. మీరు అన్ని సంకల్పాలను కూడా ఇముడ్చుకొని బాబా స్మృతిలో ఉండే అలవాటును చేసుకోవాలి. అందుకని ఆత్మాభిమానులుగా అయ్యే అభ్యాసమును చేయండి అని బాబా అంటారు. ఎప్పుడైనా ఆపదలు వస్తే హే భగవంతుడా దయ చూపించు అని అంటారు. ఎవరినైనా రక్షించవలసి ఉన్నప్పుడు కూడా హే భగవంతుడా, ఓ గాడ్ ఫాదర్, మమ్మల్ని దుఃఖాల నుండి విముక్తులను చేయి అని అంటారు. నేడు ఇక్కడ అందరికీ దుఃఖాలే ఉన్నాయి. కానీ సత్యయుగాన్ని సుఖధామము అంటారు, కలియుగాన్ని దుఃఖధామము అని అంటారు. ఇక్కడ మాయ మిమ్మల్ని పదే పదే మరిపింపచేస్తూ ఉంటుంది. తండ్రి మీకు స్మృతిలో కూర్చుండబెట్టే విధానాన్ని తెలియచేశారు. మీరు రోజంతట్లో స్మృతి చేస్తూ ఉండాలి. ఒక్క నిమిషము కూడా స్మృతి చేయని వారు చాలామంది ఉన్నారు. స్మృతి ద్వారానే మీరు స్థిరంగా తయారు కాగలరు, సతోప్రధానముగా కూడా అవుతారు. తండ్రి ఒక్కరే పతిత పావనుడు. వారు వచ్చి అందరికీ యుక్తిని తెలియచేస్తారు. ఎల్లప్పుడూ మీ బుద్ధి ఒక్క తండ్రితోనే ఉండాలి. అటూ ఇటూ ఎప్పుడూ భ్రమించరాదు. స్థిరమైన స్మృతిలో ఉన్నప్పుడే మీ పాపాలు అంతమవుతాయి. ఇవన్నీ చాలా సూక్ష్మమైన విషయాలు.
మీ బుద్ధి రూపీ తాడు శివబాబాతో జోడించబడి ఉన్నప్పుడే మీ సమయము సఫలమవుతుంది. ఎప్పుడూ మీ బుద్ధియోగము అటూ ఇటూ వెళ్ళరాదు. బుద్ధియోగము బయట భ్రమించినట్లయితే సమయము వ్యర్థమవుతుంది, శక్తి నిష్ఫలమవుతుంది. ఒక్క తండ్రి స్మృతి చేయమని బాబా మీకు డైరెక్షన్ను ఇచ్చారు. మీరు ప్రపంచానికి భిన్నమైనవారు. వైకుంఠము ఈ పాత ప్రపంచానికి పూర్తిగా అతీతమైనది. ఒకప్పుడు ఈ భారతదేశములోనే దేవీ దేవతల రాజ్యము కొనసాగినది. అది ఇప్పుడు లేదు. కల్పము ఆయుష్ను పెద్దగా చేసిన కారణంగా మీ దైవీ సంస్కృతిని మీరే మరచిపోయారు. ఇప్పుడు పిల్లలైన మీకు వైకుంఠము అత్యంత సమీపముగా ఉంది. ఇంకా కొద్ది సమయంలోనే మీరు సత్యయుగ రాజధానికి వెళ్తారు. మీ స్మృతి యాత్రలో లోపము ఉంది. స్మృతి యాత్ర ఎంతగా ఉండాలో అంతగా లేదు. డ్రామా ప్లాన్ అనుసారంగా మీరు అందరికీ సందేశాన్ని తెలియచేయాలి. ఎవరికైనా మీరు తండ్రి సందేశాన్ని ఇవ్వటం లేదంటే సేవ చేయటం లేదు అని భావించవచ్చు. ఇప్పుడు మీకు ఈశ్వరీయ మతము లభించినది. ఇంతకుముందు మానవ మతము అనుసారంగా నడిచేవారు. ఈశ్వరీయ మతానికి మానవ మతానికి రాత్రికి పగలుకు ఉన్నంత తేడా ఉంది. ఈశ్వరుడు సర్వవ్యాపకుడు అని భావించటము మనుష్య మతము. ఈశ్వరుడు సర్వశక్తివంతుడు అని భావించటము ఈశ్వరీయ మతము. నేడు అందరిలో పంచవికారాలు ప్రవేశించి ఉన్నాయి. ఇది వికారి ప్రపంచము. శివబాబా అందరినీ నిర్వికారముగా తయారు చేసేందుకే వచ్చారు. రావణుడికి 10 తలలను చూపిస్తారు. అనగా స్త్రీ మరియు పురుషులలో ఉన్న పంచవికారాలే 10 తలలకు గుర్తు. మీరిప్పుడు ఒక్క సత్యమైన తండ్రి స్మృతిలోనే ఉండాలి. బుద్ధి అటూ ఇటూ వెళ్ళినట్లయితే సమయము వ్యర్థమవుతుంది, సంపాదన తక్కువవుతుంది. స్మృతి ద్వారానే మీరు సతోప్రధానులుగా అవుతారు. చేతులతో పని చేస్తూ ఉండండి, హృదయముతో బాబాను స్మృతి చేస్తూ ఉండండి. శరీరాన్ని ఆరోగ్యవంతముగా ఉంచుకునేందుకు అటూ ఇటూ తిరగండి, పర్వాలేదు, కానీ బుద్ధిలో బాబా స్మృతి ఉండాలి.
ఎవరైనా పక్కన ఉంటే వ్యర్థ విషయాలను మాట్లాడకూడదు. సాకార ప్రజాపిత బ్రహ్మకు తండ్రి శివబాబా. వారు బ్రహ్మను దత్తత తీసుకున్నారు. కానీ శివబాబా ఎవరి చేత దత్తత తీసుకోబడలేదు. శివబాబా బ్రహ్మను దత్తత తీసుకున్నారు. ఈ బ్రహ్మయే పురుషార్థము చేసి మరలా విష్ణువుగా అవుతారు. బ్రహ్మ నుండి విష్ణువుగా, విష్ణువు నుండి బ్రహ్మగా అవుతారు. ఇది 84 జన్మల అద్భుతమైన చక్రము. శివబాబా సర్వాత్మల తండ్రి. మనుష్యులందరూ బ్రహ్మారచన. శంకరుని ద్వారా ఎప్పుడూ మనుష్య సృష్టి రచన జరుగదు. ఈ విషయాలన్నింటినీ శివబాబా ఒక్కరే అర్థము చేయిస్తారు. అర్థము చేసుకునే వారి బుద్ధి నంబరు వారీగా ఉంటుంది. బుద్ధి ఎంతగా ఉంటుందో అంతగా టీచరు చదువును కూడా ధారణ చేయగలుగుతారు. ఇది అనంతమైన చదువు. దీని ద్వారానే పదవి లభిస్తుంది. వరదానము: నిశ్చయ బుద్ధి గలవారిగా అయ్యి బలహీన సంకల్పాలు అనే వలను సమాప్తము చేసే సఫలతా సంపన్న భవ. ఇప్పటి వరకు మెజారిటీ పిల్లలు బలహీన సంకల్పాలను స్వయమే ఇమర్జ్ చేసుకుంటారు. అవుతుందో కాదో, ఏమవుతుందో తెలియదు అనే ఈ బలహీన సంకల్పాలే అడ్డుగోడగా అయిపోతాయి. మరియు సఫలత ఆ గోడలో దాగుండిపోతుంది. స్లోగన్: మూడవ నేత్రమైన జ్వాలాముఖి నేత్రాన్ని తెరుచుకుని ఉన్నట్లయితే మాయ శక్తిహీనమైపోతుంది. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.